ఆవుల పోరాలు ఆ పోరాలు ఏందే అట్స్ ఊరి మీద చెప్పలే అసెంబ్లీలో ఈ రండా ఎర్ర గాల్చి పిల్లల మీద వాతలు మీరు ఒక్కసారి చెప్పండి నీ ముడ్డి మీద డ్రాయర్ కూడా ఉండదు పీకడం మొదలు పెడితే వంద మీటర్ల గోత్తు తీసి పాచి పెట్టాలనా ఒక్కనొక్కని పండ పెట్టి తొక్కి పేగులు తీసి మెడల్ వేసుకుని ఊరేడుతాం బిడ్డ లోపరి నా కొడుకులు ఛానల్ ఉన్నాయి కదా అని అడ్డపడికి వేస్తే చూసుకుంటూ అంటున్నారు వాండే బకి తొక్కి పేగులు తీస్తే గార్ద కొడుకులు నోక నోకనే అట్లాంటి లఫుట్ నా కొడుకులకు నేను సమాధానం చెప్పను తన అమ్మ మొగుని ఇంట్లోనే అన్ని తెచ్చి చూపించుకోమని చెప్పు టీవీలాలైస్కో నాకు ఏమ అభ్యంతరం లేదు ఓ సన్న సోడా సోయిలైనోడా చా చావడా దద్దమ్మ దిక్కుమల్లోడా దివానగా నెత్తి మీద కాలు పెట్టి తొక్కి గుండు గుండు కొట్టిసుకోవడకనే నా కొడుకల్లార రాండి అట్లనే తెలంగాణ ప్రజలు అడిమే పందులకి అయ్యో అరే సన్నా చూడ కార్యకర్తలు వాళ్ళని పట్టుకొని యాప చెట్టు కట్టేసి